వికారాబాద్ జిల్లా కేంద్రంలో ABVP విద్యార్థులు భారీ స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. ఆర్డీఓ కార్యాలయ సమీపంలో ధర్నా నిర్వహిస్తూ ప్రభుత్వం విద్యార్థుల సమస్యల్ని నిర్లక్ష్యం చేస్తోందని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు పెండింగ్లో ఉండడంతో అనేక మంది విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన చెందారు. మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మంత్రి లేరని తెలిపారు. సాధారణ కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఈ బకాయిల కారణంగా చదువును కొనసాగించడంలో ఇబ్బందులు పడుతున్నారని, విద్యార్థుల భవిష్యత్తును ఆఘాతంలోకి నెట్టే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు. వెంటనే పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల బకాయిల్ని విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఫోన్ ఫోన్ వస్తుంది మీదకి.
అయితే అందరికీ నమస్కారం. నా పేరు తేజ, వికారాబాద్ ABVP టౌన్ సెక్రటరీ. అయితే కొన్ని సం- అయితే కొన్ని కొన్ని సంవత్సరాలుగా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లు ఏ విద్యార్థికి కూడా రావడం రాలేదు. అయితే దానికోసం ఇప్పుడు స్ట్రైక్ చేస్తున్నాము. అయితే ఆరు వందల కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. ఆరు వందల కోట్లలో నాలుగు వందల కోట్లు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నాయి. ఈ రెండు వందల కోట్లు ఈ డిగ్రీ స్టూడెంట్స్కి ఏ మాత్రం సరిపోవని ఇంకో ఆ మొత్తం ఎనిమిది వేల మూడు వందల కోట్లు మూడు మూడు వేల మూడు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వెంటనే స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. ఎవడబ్బ సొమ్మురా, ఎవడబ్బ సొమ్మురా, జిందాబాద్ జిందాబాద్.
వెనకయ్య వెనకయ్య రచ్చిన కొద్దిగా వెనకంటే వెనకయ్య. నిలబడు.
దూస్తా Shivasai, A B V P Vikarabad town joint secretary. అయితే ఈరోజు Telangana వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల ఫీజు రింబర్స్మెంట్లు కానీ స్కాలర్షిప్స్ కానీ రిలీజ్ చే రిలీజ్ చేయాలని ABVP డిమాండ్ చేస్తుంది. ఏబీ స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. ఈ ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వంలో ఎంత లోపులు ఉన్నాయి లోపాలు ఉన్నాయంటే మద్యానికి మంత్రి ఉండు కానీ విద్యకు మంత్రి లేడు. విద్యార్థులు విద్యార్థులకు ఏం సూచిస్తుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను మొత్తం తాగుబోతులుగా తయారు చేయాలని లక్ష్యంగా తీసుకుంది. ఎందుకంటే వంద విద్యార్థులలో నలభై మంది విద్యార్థులు విద్యకు దూరమై లో హోటళ్లలో, మెకానిక్ షెడ్లలో పనిచేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడుతుంది. ఈరోజు హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అవుతుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం. వందకు పైన విద్యార్థులు స్కాలర్ వివిధ రకాల కారణాల వల్ల ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మ ఈ విద్యార్థుల ఆత్మహత్యలను పాప ఈ పాప మొత్తం మూట కట్టుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. అవసరమైతే నీ ఎమ్మెల్యేల కాన్వాయ్లను అడ్డిస్తాం, నీ సెక్రటరేట్ అయినా అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నమస్కారం. హరీష్ రావు, ABVP వికారాబాద్ జిల్లా కన్వీనర్. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే విద్యార్థులతోటి పెట్టుకుంటే కేసీఆర్ అనే వ్యక్తి ఫామ్ హౌస్కు పరిమితమైండో, నువ్వు కూడా రేవంత్ రెడ్డి గారు మీరు కూడా విద్యార్థులతో జీవితాలతోటి ఆడుకుంటున్నారు. మీరు మొన్నటికి మొన్న ఆరు వందల కోట్లు విడుదల చేసిరు. ఆరు వందల కోట్లు ఇదేమైనా వ్యాపారం అనుకుంటున్నారా? విద్య ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు రావాలి, ఫీజు రీయింబర్స్మెంట్ రావాలి. మీరేదో మార్కెట్కు పోయి ఒక గేదెను కొనుక్కొచ్చినట్ల బేరం చేసినట్లు ఆరు వందల కోట్ల ఇప్పుడు ఆరు వందల కోట్ల దీపావళి తర్వాత ఇస్తా అంటే విద్యార్థుల జీవితాలు ఏమి కావాలి? పేద మధ్యతరగతి విద్యార్థులు చదువు పైన ఆధారపడి తల్లిదండ్రులు ఫీజు కట్టలేక ఒక విద్యార్థి డిగ్రీ అయిపోయిన విద్యార్థి సర్టిఫికెట్ల కోసం కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గరికి పోతే మీరు ఫీజు కడితేనే మేము సర్టిఫికెట్లు ఇస్తాం, లేకుంటే మేము ఇవ్వమని మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తారు. అక్కడి నుంచి ప్రభుత్వం నుండేమో మాకు స్కాలర్షిప్లు ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్లు రావు. విద్యార్థులేమో డబ్బులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటారు. అదేవిధంగా స్కాలర్షిప్లు వస్తేనేమో హాస్టళ్లలో ఫుడ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ మంచిగా పెడతారు. దానివల్ల ఫుడ్ పాయిజన్లు కానీ వివిధ రకాల కారణాల వల్లనే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఒక విద్యార్థి హాస్టళ్లలో ఫ్యాన్ నుండి మనకు తిప్పే నల్లా వరకు నీళ్లుంటాయి కానీ నల్లాలు రావు, నల్లాలు ఉంటాయి కానీ నీళ్లు రావు. ఫ్యాన్లు ఉంటాయి వేలాడుతున్న ఫ్యాన్లు, కానీ కరెంట్ ఉండదు. చదువుకోవడానికి కనీసమైన వసతులు ఉండవు విద్యార్థులకు. ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు దయచేసి మీకు విద్యార్థుల నుండి ABVP నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు ఈ విద్యను విద్యాశాఖ మంత్రిని నీ జేబులో పెట్టుకొని విద్యార్థులందరినీ విద్యారంగ వ్యవస్థని మొత్తం నువ్వు ఆత్మహత్య చేపిస్తున్నావు.